స్తోత్రం, హల్లెలూయా. ప్రభునామములో శుభాలు వందనాలు ఈ దినపు ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి బిడ్డకు కూడా తెలియచేస్తూ ఉన్నాను. జీవం కలిగిన దేవుడి సముఖములో ప్రార్థన చేయుచున్నప్పుడు విశ్వాసముతో నమ్మకముతో ఏకీవించి ప్రార్థించిన ప్రతి ఒక్కరికి ప్రభు కృప ఎల్లప్పుడూ తోడై ఉండునుగాక. ఆమేన్. మోసకరమైన నా హృదయ భారమును మోసితివా యేసయ్యా, మోక్ష మార్గమున నన్ను నడిపించగా, మోక్ష మార్గమున నన్ను నడిపించగా, నాలో నా వసించుమా దేవా, నాలోన నివసించుమా. నా హృదయం నీ ఆలయం, నీవు నివసించు దేవాలయం. నా హృదయం నీ ఆలయం, నీవు నివసించు దేవాలయం. నాలో నా వసించుమా దేవా, నాలో నా నివసించుమా, నాలో నా వసించుమా దేవా, నాలో నా నివసించుమా. ఆమేన్. ప్రభునామములో మరొక వాక్కుని మీ ముందు ఉంచుతూ ఉన్నాను. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలిగిన వాడు ఎవరూ లేరు. ఇర్మియా పదిహేడు తొమ్మిదిలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మన హృదయాలు ఘోరమైన వ్యాధి కలిగినది, దాన్ని గ్రహింపగలిగినటువంటి వ్యక్తి భూమి మీద ఏ నరుడు ఏ మనుష్యుడు ఎవ్వరు కూడా లేరని దేవుడి వాక్యము తెలియచేస్తూ ఉంది. గ్రహింపగలిగిన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. నీ హృదయ అంతరంగములు ఎరిగిన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. నీ మనస్సులో ఆలోచన పుట్టక మునిపే దేవుడికి సమస్తమును ఎరిగి ఉన్నాడు. నిన్ను నిర్మించిన రీతి యేసుక్రీస్తు ప్రభుకు తెలిసింది కాబట్టి ఆ దేవాతి దేవుడి దగ్గరికి మనం వచ్చినప్పుడు మన హృదయములో చెడు తలంపులు చెడు ఆలోచనలు ఉంటే తొలగింపబడి మన హృదయములో దేవుడికి స్థానం ఇచ్చేవారిగా ఉందా. మన హృదయము దేవుడి యొక్క ఆలయము, ఆ ఆలయాన్ని పరిశుద్ధముగా ఉంచేవారిగా ఉండాలని ప్రభు పెరట మీకు తెలియచేస్తూ ఉన్నారు. మోసకరమైన వ్యాధి కలిగినటువంటి ఆ రోగమును మనం ఎలాగైతే దూరపరుచుకుంటామో దేవాది దేవుడు మనలోనికి రావటానికి ఇష్టపడుతూ ఉంటాడు. ఆయన మనలోనికి వచ్చినప్పుడు మన శరీరంలో మార్పు కలుగుతూ ఉంది, మన అవయాలలో మార్పు కలుగుతుంది, మనకున్న సర్వ రోగముల నుండి నివారణ కలుగుతుంది, మనకున్న బాధ వేదన తొలగింపబడుతూ ఉంది. తెలియనటువంటి కుమిలిపోతున్నటువంటి ఆవేదన పడుతున్నటువంటి అల్లాడుతున్నటువంటి ఆ సమయంలో కూడా దేవుడి యొక్క వాక్యము మనల చారదీస్తుంది. అయితే దేవుడు మంచి చెడులు రెండు నీ ఎదుటనే ఉంచాడు. హృదయము మంచిగా ఉంచుకుంటావా చెడుగా ఉంచుకుంటావా దేవుడు నీ ముందు ఉంచాడు. మంచిగా ఉన్నచో దేవుడి యొక్క ఆత్మ నీతో ఉంటూ ఉంటది. ఎల్లప్పుడూ కూడా భయపడకము, నీకు తోడై ఉన్నానని దేవుడు ధైర్యపరుస్తూ బలపరుస్తూ ప్రతినిత్యము కూడా దేవుడే నిన్ను స్థిరపరచునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవుడి యొక్క వాక్యము దగ్గరకు వచ్చిన నీవు, దేవుడి యొక్క మాట దగ్గరకు వచ్చిన నీవు, దేవుడు మాట్లాడుతున్న ప్రతి మాటను కూడా శ్రద్ధగా విని ఆలకించి ఆయనకు సరెండర్ అయిపోయిన తర్వాత ఆ దేవాతి దేవుడి కృప ఎల్లప్పుడూ నీకు తోడై ఉండి నీకున్న ప్రతి సమస్యను కూడా నా ప్రభు తొలగించునుగాక. ఆమేన్. నమ్మకం విశ్వాసంతో ప్రార్థన లేకీవిస్తే దేవుడు గొప్ప కార్యములు నీ ఒంట్లోనూ నీ బ్రతుకులోను నీ జీవితంలోను నీ కుటుంబంలోను జరిగించునుగాక. ప్రార్థన లేకీవిద్దాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మంచి కాపురమైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము ప్రభా. మోసమైన హృదయమును ప్రభా ప్రతి మనిషి భారముతో ఉండి ఉండొచ్చేమో కానీ ప్రభా భారమును తొలగింపచేసి ప్రభా భారమును తీసివేసి ప్రభా అయ్యా నీ సన్నిధిలో ప్రభా బాధ్యత కలిగి నివసించినట్లు ప్రభా నీ కృప చూపి సహాయములు చేయమని అడుగుచు ప్రార్థిస్తున్నాను ప్రభా. నీ మోక్ష మార్గమును చేరునట్లు ప్రభా, ప్రతి బిడ్డను జీవ మార్గములో నడిపింపబడినట్లు ప్రభా, నిత్య రాజ్యమున చేరునట్లు ప్రభా ఓ గొప్ప అవకాశమును తరుణమును సమయమును ప్రభా నిన్ను నమ్మిన బిడ్డల్ని ప్రభా, నిన్ను తెలుసుకోలేనటువంటి బిడ్డల్ని ప్రభా ఈ వాక్కుల ద్వారా ప్రార్థనల ద్వారా అనేకులు ఏకీవించుట ద్వారా తెలియబడినట్లు ప్రభా మారు మనసు కలుగునట్లు నువ్వు కృప చూపి సహాయములు చేయమని అడుగుచు ప్రార్థిస్తున్నాను ప్రభా. ప్రతి ఒక్కరి హృదయాలలో మీరు నివసింప చేయమని అడుగుచున్నా, నివాసము చేయమని అడుగుచు ప్రార్థిస్తున్నా. ఇర్మియా గ్రంథము పదిహేడు తొమ్మిదిలో ప్రభా హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలిగిన వారు భూమి మీద ఒక్కరు కూడా లేరు. గ్రహింపగలిగిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు కాబట్టి ప్రభా ప్రతి ఒక్కరి హృదయాలను మీరు మూడు తాకండి ప్రభా. ప్రతి ఒక్కరి హృదయాలలో మీరు నివాసములు చేయమని అడుగుచు ప్రార్థిస్తూ ప్రభా ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభా ఎంతమంది బిడ్డలు ఏకీవించాలనుకుంటున్నారో ప్రభా, ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఒక ఆశ ఉందో ప్రభా, ఎంతమంది బిడ్డలో ఒక నాయన జిజ్ఞాస పుట్టుతూ ఉందో ప్రభా, వారిని మీరు జ్ఞాపకం చేసుకో. క్రైస్తవుడు అనే ప్రతి వ్యక్తి కూడా ప్రభా, క్రైస్తత్వంలో ఉన్న ప్రతి మనిషి కూడా ప్రభా మొదటి ప్రాధాన్యత దేవుడికి ఇస్తారయ్యా. అలాంటి గొప్ప ధన్యత భాగ్యమును కృపను ప్రభా ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించమని అడుగుచున్నా. యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రభ ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి బిడ్డకు ప్రభా మిమ్మురు నాయన చేతులెత్తి దీవించి ఆశీర్వదించి ప్రభా మీ నామ మహిమార్థమై ప్రతి ఒక్క బిడ్డ వర్ధిల్లునట్లు మీరు సహాయములు చేయమని నాదుడు ప్రియ రక్షకుడైన యేసు నామంలోనే ఈ ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు నామములో మీ అందరికీ మరొకసారి కూడా దేవుడి యొక్క కృప ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.